T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మరి మీన రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరుగుండదు. డబ్బులు బాగా వస్తూ ఉంటాయి, ఉద్యోగం బాగా చేస్తూ ఉంటారు, ఆఫీసర్స్ నుంచి హెరాస్మెంట్ ఉండదు, పని ఒత్తిడి ఉంటుంది, అన్నీ కూడా చేయగలుగుతారు. హెడ్ క్వార్టర్స్ల నుంచి మీకు పిలుపు రాదు. కాకపోతే మీ పాత లవర్ మళ్ళీ మీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. దీనివల్ల మీకు కొన్ని కష్టాలు అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ భార్యాభర్తల మధ్య, ఇద్దరి మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది. మరి మీ భార్య యొక్క అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం బాధ పెడుతుంది, హాస్పిటల్కి బిల్లు కట్టేలాగా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మీన మీనరాశి వాళ్ళు చక్కగా క్యాంపులు, ఊర్లు వెళుతూ ఉంటారు, ఎక్స్కర్షన్స్, దేవుడు దేవాలయాలకి భార్యాపిల్లలతో, తల్లిదండ్రులతో బాగా తిరుగుతూ ఉంటారు. అప్పులు కూడా బ్రహ్మాండంగా మీకు ఇవ్వడానికి ముందుకు వస్తారు జనమంతా కూడా. షేర్సు, స్పెక్యులేషన్స్ ఇలాంటివి ఆడుతుంటే మీకు లాస్ అయినప్పటికీ కూడా కసితో ఆడుతూ ఉంటారు. పందాలు, బెట్టింగులు ఇవన్నీ కూడా సాధిస్తారు మీరు. అలాగని బెట్టింగ్లు ఆడమని మేము చెప్పాం. అలాగే ఈ యొక్క మీన రాశి వాళ్ళు విద్యార్థులు చదువు విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టకుండా తిరగడం విషయంలో మీరు శ్రద్ధ పెడతారు. అమ్మాయిలతో స్నేహాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని సర్వనాశనం చేసేస్తాయి. కాబట్టి వాళ్ళు వివాహాలు చేసుకుని వెళ్ళిపోతారు. తర్వాత మీరు అటు ఉద్యోగము రాక, ఇటు లవరు లేక, ఇంట్లో వాళ్ళని పోషించలేక జీవితం ఖతమైపోద్ది. కాబట్టి మీరు చక్కగా చదువుకోండి. ఈ మీన రాశి వారు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొంటారు. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కొంటారు. అసలే మీ పాత లవర్ వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు చేస్తుంటే ఎత్తకండి. ఉన్న పెళ్ళాం కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం ఖాయం. అనుమానానికి అవకాశం ఇవ్వకండి. ఆవిడ ఎలాగో వెళ్ళిపోయి వాళ్ళు ఎలాగో పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. మీ సంసారం కూడా ఈ యొక్క ఏలినాటి శనిలో పోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీన మీనరాశి వాళ్ళు. ఇకపోతే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొంచెం కొత్త కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీలు అవి పెట్టకండి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు పెట్టకండి. కిరాణా షాపులు పెట్టండి, డిపార్ట్మెంటల్ స్టోర్లు పెట్టండి, పాలు పెట్టండి, నీళ్లు పెట్టండి, ఇక లిక్విడ్స్ వ్యాపారాలు అన్నీ కూడా పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ చేపలు బిజినెస్లు, తర్వాత ఈ యొక్క ఫారిన్ సంబంధమైనటువంటి డ్రగ్స్, అంటే మెడిసిన్స్లో ఉపయోగించే సుమా, డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలు కాదు. ఇలాంటి వ్యాపారాలు చైనాకి ఎక్స్పోర్ట్ ఇలాంటివన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి మీన రాశి వాళ్ళకి ఏలినాటి శని కాబట్టి కావ జరుగుతుంది కాబట్టి ఏదో రకంగా పోలీస్ స్టేషన్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి మీకు కలుగుతుంది. మీ ఫ్రెండ్స్ వివాహాలకి వీటికి మీరు వెళ్తారు. మరి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారం అంతా కూడా చాలా చక్కగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు ప్రతి విషయంలో కూడా. మీ పనులే కాకుండా మీ బంధువుల పనులు కూడా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది మీరు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు కొత్త కొత్త రియల్ ఎస్టేట్లో బిజినెస్ల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏమంటే మాకు నోటికొచ్చి నోటి దాకా వచ్చి ఆగిపోతుంది అనేటటువంటి వాళ్ళు వాళ్ళు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతాయి, లాభాలు తీయడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ దేవాలయాల చుట్టూ తిరగండి. అలాగే శనీశ్వరుడి యొక్క విగ్రహం పైన ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో మీరు చక్కగా మీరు అభిషేకం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు ఈ వారం చాలా బాగుంటుంది. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.